హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. ఇప్పుడు మీరు చూస్తున్నది గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Satvik Prince sarees and cut pieces shop అండి. నేను ఇప్పుడు మీకు చూపించబోతున్న కలెక్షన్ ఏంటంటే కనుక డోలా పట్టు. డోలాకి ఇప్పటికీ ఎప్పటికీ క్రేజ్ తగ్గిద్దని నాకు అనిపించట్లేదు, ఫుల్ క్రేజ్లో ఉంది. అందులో ఇది వచ్చేసి కొత్త డిజైన్ అండి. వైట్ బ్లాక్ కాంబినేషన్లో మంచి కలంకారీ డిజైన్స్ వచ్చినాయి. చూసారు కదా, మరొక మంచి కలెక్షన్ రెడ్ గ్రీన్ కాంబినేషన్, తర్వాత yellow blue combination. Colour combination చూసుకోండి, డిజైన్స్ చూసుకోండి. డోలా వచ్చేళ్ళకి మాత్రం చెప్తున్నా ఎవర్ గ్రీన్ అనమాట. క్లాత్ వచ్చేళ్ళకి చాలా ఫ్రెండ్లీ క్లాత్, మంచి మంచి డిజైన్స్. బండిల్కి వచ్చేసి 10 శారీస్ వస్తాయి. మన దగ్గర హోల్సేల్ అయినా రిటైల్ అయినా రెండు అవైలబిలిటీలో ఉన్నాయండి. మీ రిటైలర్స్ కోసమే మన ఛానల్లో, సొంత ఛానల్లో మీకు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ప్రతి డిజైన్ చూసుకోండి. మీకు ఏదైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీయండి, నాకు పంపించండి. డోలా అంటే మీకు ఆల్మోస్ట్ ఐడియా ఉంది. డోలా క్లాత్ వచ్చేళ్ళకి కాటన్ కాదు, పట్టు కాదు, చాలా సాఫ్ట్ క్లాత్. డోలా క్లాత్ అంటేనే వేరు, దానికి ఒక బ్రాండ్ వచ్చేసింది. అది మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది నాకు తెలిసి. 110% అందరికీ ఐడియా ఉంది. ఓపెన్ పిక్ కూడా చూద్దాం శారీ. మీకు ఎవరికైనా కావాలంటే కనుక మనం చూపిస్తున్న శారీస్లో స్క్రీన్ షాట్ తీయండి. నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా, వాట్సాప్కి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. శారీ వచ్చేళ్ళకి ఈచ్ శారీ వచ్చి 350 పడుతుంది. రిటైలర్స్ కోసం పెడుతున్న ప్రత్యేకమైన వీడియో అండి ఇది, retail video from Satvik Prints, Guntur Vaishnavi complex, shop number 113. వంకాయ రంగుకి ఎల్లో కలర్ కాంబినేషన్ భలే బాగుంది. ఫ్లవర్ డిజైన్ ఫ్లోరల్ అనమాట. ఇవి వచ్చేళ్ళకి saris full saris, cut saris కాదు, full saris with blouse, fresh mix అనమాట. మన దగ్గర సెట్ వైజ్ ఉంటుంది, అది మీ అందరికీ ఐడియా ఉంది కదండి. సెట్ వైజ్ రాదు మన దగ్గర. ప్రతి శారీలో కలర్స్ కావాలంటే కనుక ఉండదు, కానీ అన్ని డిజైన్స్ కలిపి మన దగ్గర ఉంటాయి. ప్రతిదీ కూడా డోలా క్లాతే. ఇది వచ్చేళ్ళకైతే ఇందా పెట్టింది కాకి కలర్ డ్రెస్లో, శారీలో ఉన్న కలర్లో ఉన్న శారీ. సీక్వెన్స్ కూడా వచ్చింది, చాలా బాగుందండి. అది క్లాత్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది, ఫ్లోరల్ వచ్చింది. ఇది వచ్చేళ్ళకి గొల్లబామ మస్తు ట్రెండ్లో ఉంది ఇప్పుడు. Gollabhama sari, yellow with black combination. బండిల్కి వచ్చేళ్ళకి 10 శారీస్ ఉంటాయి. ప్రతి 10 శారీస్లో కూడా 10 కలర్స్ 10 డిజైన్స్ ఉంటాయి. మీకు మేము పంపించేటప్పుడు కలర్ మ్యాచింగ్ వేసే పంపిస్తాము. అది హోల్సేలర్స్కి. రిటైలర్స్కి వచ్చేళ్ళకి ఏ శారీ కావాలన్నా సింగిల్ శారీ కూడా ఇస్తాము. ఏ శారీ కావాలో మాకు స్క్రీన్ షాట్ తీయండి కూడా. ఇవన్నీ కలెక్షనే అనమాట. డోలా పట్టులో కలెక్షన్ ఎంత కావాలంటే అంత కలెక్షన్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. హోల్సేలర్స్ అయినా రిటైలర్స్ అయినా వస్తే షాప్కి రండి, మీ అవైలబిలిటీని బట్టి. ఈ శారీ సూపర్ ఉంది చూడండి. అసలు బ్లౌజ్ వచ్చేళ్ళకి నిండుగా వచ్చేసింది. మంచి డార్క్ కలర్కి, లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్లో నిండుగా అసలు బ్లౌజ్ మొత్తం జరీలా ఉంది. జరీ అయితే కాదు, ప్రింట్. ఇది గమనించాలి, అది ప్రింట్ అనమాట. కానీ ప్రింట్ కూడా ఫాయిల్ ప్రింట్ పోదు మీకు, వాషింగ్ మిషన్ యూస్ చేసినా కూడా పోదు. చాలా అయితే చాలా బాగుందండి ఈ శారీ. కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ బాగుంది. పేరప్ చేస్తే మాత్రం మస్తు ఉంటుంది. ఫుల్ పార్టీ వేర్, చిన్న చిన్న అకేషన్స్కి కానీ ట్రావెల్స్కి కానీ మంచిగా ఉంటుంది. మనకి కంఫర్టబుల్గా ఉంటుంది క్వాలిటీ. ఇంకా శారీ లుక్ వచ్చేళ్ళకి క్వాలిటీ రిచ్ రిచ్ లుక్ వస్తుంది అనమాట. ఇది చూడండి, రెడ్ ప్లస్ గ్రీన్ కాంబినేషన్లో రిచ్ పల్లో వచ్చింది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేళ్ళకి డాట్స్ వచ్చినాయి. బార్డర్ వచ్చేసింది, ప్లస్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మీరు ఏ శారీ చూసుకున్నా కూడా sari with blouse fresh mix. ఇందులో సెట్ వైజ్ అయితే ఉండదు. కానీ ఏ శారీకి ఆ శారీకి సంబంధం లేకుండా మీరు సెట్ వైజ్ తీసుకుంటేనే ప్రాబ్లం అవుతుంది, మనకి అమ్ముకోవడానికి కష్టమైంది. అదే ఇలాగా 10 రంగులు 10 డిజైన్లు తీసుకుంటే కనుక మంచిగా సేల్ అయిపోతాయి. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు త్వరపడండి, నన్ను కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టినా కూడా నేను మీకు మీరు ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాను. కొరియర్ ఛార్జ్ మీదే ఉంటుందండి. నన్ను కాంటాక్ట్ అయితే చెప్తాను. శారీ కాస్ట్ వచ్చేళ్ళకి 350, ఓన్లీ 350. ఇది గొల్లబామ శారీ ఫుల్ ట్రెండ్లో ఉంది. ఇదనమాట ఈరోజు కలెక్షన్. మరి వేరే కలెక్షన్ ఇంకో మరో కలెక్షన్తో మళ్ళీ వీడియోలో కలుస్తాను. ఎవరికైనా ఏదైనా కావాలి అంటే కనుక కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. నేను మళ్ళీ మీకు కావాల్సిన వీడియో పెడతానికి ట్రై చేస్తాను. ఓకే అండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.